హలో నమస్తే, welcome to Swecha T V. B J P అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా దళితుల్ని రాష్ట్రపతిని చేస్తా అని చెప్పేసి ramnaad kovind అనే వ్యక్తిని రాష్ట్రపతిగా నియమించారు. మళ్ళా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ramnaad kovind దిగిపోయిన తర్వాత మళ్ళా ఒక గిరిజన మహిళను ఈ దేశ ఈ దేశ రాష్ట్రపతిగా చేస్తున్నామని చెప్పేసి ఒక ద్రౌపది murmu అని చెప్పేసి ఒక మహిళను ఈ దేశానికి రాష్ట్రపతిగా చేశారు. ఇంతవరకు మంచిగా ఉంది. మన రాష్ట్రపతి రాష్ట్రపతి ramnaad kovind గారు పూజకు వెళ్ళారు. పూజకు వెళితే పూజకు వెళ్ళిన సందర్భంలో గుళ్ళోకు దళితులకు ఆహ్వానం లేదని, గుళ్ళోకు దళితులు పోవద్దని చెప్పేసి, ఇది మైలపడుతుందని చెప్పేసి ramnaad kovind లోపలికి రాకపోతే ఆయన ఆ మెట్ల మీదనే పూజలు చేసుకొని బయటికి వెళ్ళి వచ్చిండు. మొన్నటికి మొన్న పార్లమెంటు భవ కొత్త పార్లమెంటు భవనాన్ని నిర్మించారు. కొత్త పార్లమెంటు భవనాన్ని నిర్మించి దాన్ని ఓపెనింగ్ చేస్తున్న సందర్భంలో, ఓపెనింగ్ చేసిన టైంలో ద్రౌపది murmu ఈ దేశ రాష్ట్రపతిగా ఉంది. ఈ దేశానికి మొట్టమొదటి పౌరులైనటువంటి రాష్ట్రపతిని ఈ దేశ పార్లమెంటు భవనానికి ఆహ్వానం లేదు, ఆమెకు అసలు అక్కడ రానిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ బాపనోళ్ళు ఉంటారు, ఎందుకంటే అక్కడ మహిళకు ఈ పూజలు, ఈ ఆహ్వానాలు, ఈ పూజలు, ఈ పునస్కారాలు, లేకపోతే ఓపెనింగ్ చేసి అత్యున్నతమైనటువంటి ఈ వాటి కొన్ని కార్యక్రమాల్లో మహిళలు పార్టిసిపేట్ చేయొద్దు, మహిళలు ఇంటి వరకే ఉండాలి, మహిళలు ఇళ్ళలోనే పనిచేసుకోవాలి. ఈ ఒక ఇది ఇది ఒక కాన్సెప్ట్ తోటి ద్రౌపది ముర్ముని కొత్త పార్లమెంట్ భవనానికి ఆహ్వానించలేదు, ఆమెను ఇంటి దగ్గరే ఉంచారు. ఇకపోతే రామాలయ నిర్మాణం, రామాలయ నిర్మాణం తర్వాత బాలరా ఇప్పుడు రామ అయోధ్యలో రామాలయం కట్టారు. రామాలయం కట్టి ఈరోజు ద్రౌపది ముర్ముకి ఆహ్వానం లేదు అక్కడ. ఎంతటి అవమానం ఆలోచించండి. రాష్ట్రపతికి ఈ దేశంలో ఈ దేశంలో భాగమైనటువంటి ఒక రాష్ట్రంలో నిర్మిస్తున్నటువంటి ఒక దేవాలయంలోకి ఆహ్వానం లేదు. ఎందుకంటే ఆమె మహిళ, ఎందుకంటే ఆమె అంటరానిది, ఎందుకంటే ఆమె దళితురాలు, ఎందుకంటే ఆమె వాళ్ళు ఎందుకంటే వాళ్ళు గిరిజనులు, గిరిజనులు ఇలాంటి వాటికి అర్హులు కాదు, దళితులు ఇలాంటి వారికి అర్హులు కాదు, శూద్రులు ఇలాంటి వారికి అర్హులు కాదు. వాడు చెప్తా ఉన్నాడు, శూద్రుడైనటువంటి ఈ దేశ ప్రధాని రామాలయంలో రాముని విగ్రహాన్ని ముట్టుకోవడానికి వీల్లేదు, రాముని విగ్రహం శూద్రుడు ముట్టుకుంటే మేము అక్కడికి రాము అని చెప్పేసి చెప్తా ఉన్నాడు వాడు. ఇంకోటో చెప్తా ఉన్నాడు, నిన్న నిన్న చూసిన నేను, వీడేమంటాడు, శూద్రునికి విగ్రహాన్ని నిలబెట్టే అర్హత లేదు, ఒకవేళ శూద్రుడు అది ముట్టుకుంటే అది మైలబడిపోతుంది. ఒక గుడిని ఒక ఒక విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత శూద్రుడు దాన్ని ముట్టుకుంటే అది మైలబడిపోతుంది. ఆ మైలబడిపోయిన సందర్భంలో దేవుడు అక్కడ ఉండడు. శూద్రుని ముట్టుకుంటే మైలబడిపోతుంది, దానికి ఆ విగ్రహం పనికిరాదు అని చెప్పేసి వీడు కూడా చెప్తా ఉన్నాడు. ఎక్కడ పోతుంది దేశం? అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది అంటే ఇది అభివృద్ధి చెందేది, అభివృద్ధి చెందుతుందని చెప్తా ఉన్నారు. కానీ ఇగో ఇదే మన దేశ అభివృద్ధి. శూద్రుడు పూజలు చేయకూడదు, శూద్రుడు గుళ్ళకి రావద్దు, మహిళలు అత్యున్నతమైన స్థానాల్లో ఉండకూడదు, మహిళలు ఇట్లాంటి వాటిలలో పార్టిసిపేట్ చేయొద్దు, దేవుని గుళ్ళకి పోవద్దు. ఇదేనా మన అభివృద్ధి? ఇది మన మన దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి. ఇప్పుడు ramnaad kovind కానీ లేదంటే ద్రౌపది murmu కానీ ఎవరిని ఏమనరు, దానికి అలవాటు పడిపోయారు మా వాళ్ళు. దానికి అలవాటు పడిపోయి ఇక మా బతుకులు ఇంతే అనే స్థాయిలో ఉన్నారు. ఇక మన వాళ్ళకు కొంతమందికి అసలు శూద్రులు అంటే ఎవరో కూడా తెలియదు. ఈ శూద్రులు అంటే కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, యాదవ, కురుమ వీళ్ళంతా బీసీలు, గౌడ, చాకలి వీళ్ళంతా బీసీలు. ఈ బీసీలే ఈ దేశంలో ఉన్నటువంటి శూద్రులు. ఇక అతిశూద్రులకైతే అసలు ఆ గుళ్ళకి పోయే అర్హత లేదు. ఇక ఇప్పుడు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు వీళ్ళని అతిశూద్రులు అంటారు. ఈ అతిశూద్రులకైతే గుళ్ళకి పోయే అర్హత లేదు. అసలు వీళ్ళు గుళ్ళకే పోవద్దు, గుడి దగ్గరికే పోవద్దు. గుడి దగ్గర పోయినా మైల పడుతుంది. అక్కడ బాగా అలవాటు పడి మా వాళ్ళు కూడా మైండ్లు మొత్తం అలవాటు పడిపోయినాయి వాళ్ళకు. మేము శూద్రులము, లేకపోతే మేము దళితులము, లేకపోతే మేము అంటరాని వాళ్ళము, లేకపోతే వాళ్ళు ఏ శాంతి చెప్పినా చేసుకోవాలి, వాళ్ళు ఏది అడిగినా ఇవ్వాలి. దీనికి అలవాటు పడిపోయారు మా వాళ్ళంతా. బీసీలు ఇప్పటికైనా తెలుసుకోవాలి. బీసీలు రామాలయంలో రాముని ప్రతిష్ఠిస్తే అక్కడ మైలబడిపోతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు బ్రాహ్మణులు, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్య బ్రాహ్మణులు. ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ సంస్కృతి మాది అంటారు ఆర్య బ్రాహ్మణులు. ఈ దేశ సంస్కృతి ఎవరిది? ఈ దేశ సంస్కృతి మాది, ఈ దేశం మాది, ఈ దేశం మనది. ఎస్సీ ఎస్టీ బీసీలు మనది అంటే ఎస్సీ ఎస్టీ బీసీల రాజ్యం ఇది. ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఆర్య బ్రాహ్మణులకు ఈ సంస్కృతి మాది అని చెప్పేసి ఇక్కడ కొంత వాళ్ళ మార్క్ అయితే చూపించుకుంటా ఉన్నారు. ఇంకా వేరే వీళ్ళ రూపాలు మార్చుకొని ఇంకా కూడా భయంకరమైన పరిస్థితులు ఈ దేశంలో తలెత్తే పరిస్థితి అయితే ఉంది. ఇంకా భయ భయంకరమైన స్థాయికి తీసుకెళ్లే పరిస్థితి అయితే వీళ్ళు కనిపిస్తూ ఉన్నారు. వాడు ఒక ఒక దగ్గర నుంచి మీరు శూద్రులు ఈ ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి వీల్లేదు, శూద్రులు ఈ అసలు ఈ గుళ్ళకు గుళ్ళో ఇలాంటి వాటికి పనికిరారు, మహిళలు ఇలాంటి వాటికి పనికిరారు, మహిళలు ఇంట్లోనే ఉండాలి, వంటగదిలోనే ఉండాలని చెప్పేసి ఒక పక్కంగా చెప్తుంటే మా వాళ్ళు సిగ్గు లేకుండా శరం లేకుండా పోయి మేము అలా విటుకలేసి వచ్చినాం, మేము అలా డబ్బులు వేసి వచ్చినాం, ఇట్లా కానుకలు వేసి వచ్చినాం, అవి వేసి వచ్చినాం అని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తుంటారు మా వాళ్ళు. ఇంత సిగ్గు లజ్జ ఉండదు, ఎందుకు పోతారో అర్థం కాదు. మేము అలా ఇటుక వేసి వచ్చినాం అని చెప్పేసి ఒక ఆయన మావాడు ఒకటి చెప్తాడు. దిమాకు ఉండదు వీళ్ళకు.
వాడేమో మీరు శూద్రులు నాయన, మీరు అతి శూద్రులు, మీరు గుళ్ళకే రావద్దని వాడంటాడు, మహిళ వస్తుందని వాడంటాడు. వీడు పోయాము నేను గుళ్ళే రామ ఆడ ఇటుకేసి వచ్చినానని వీడు అంటాడు. బౌద్ధం ఉంది స్వీకరించడానికి, అందుకనే బాబాసాహెబ్ గారు బౌద్ధాన్ని స్వీకరించారు. ఇగో ఇలాంటివి ఉన్నాయి కాబట్టే ఆయన ఇలాంటి అవమానాలను భరించి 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 ఏగలేక ఆయన పోయి బౌద్ధాన్ని స్వీకరించిండు. ఎందుకంటే నా జాతి ప్రజలు నన్ను నన్ను అనుసరిస్తే నా జాతి ప్రజలు నాకు ఇట్లాంటి ఇలాంటి అవమానాలు జరగని ఒక మతం ఉంది, ఇగో దీని దీనిలోకి పోదామని చెప్పేసి ఆయన బౌద్ధాన్ని స్వీకరించి బౌద్ధంలోకి వెళ్ళిపోయిండు. ఇది పట్టదీలకు. అంబేద్కర్ ఏం చేసిండో తెలియదు. అంబేద్కర్ సందర్భంలో వేరు, అంబేద్కర్ ఉన్న టైంలో ఆయన చేయాల్సి వచ్చింది చేసిండు. ఇప్పుడు అన్నీ లేవు ఏం లేవు అని అంటాడు. ఇది కాదా అవమానం? ఇది కాదా? ఈ దేశ ఈ దేశ రాష్ట్రపతి ఒక గిరిజన మహిళ అనేందుకు గిరిజన మహిళని గుళ్ళోకి రానియలేదు, ఆమెకు ఆహ్వానం లేదు. ఇది కాదా ఇది కాదా అవమానం? సిగ్గుశరం ఉండాలి. మేము పోయి ఇటుకలేసి ఇచ్చినాం, అయ్యేసి ఇచ్చినాం, ఏ ఇచ్చినాం అని చెప్తాను. ఇకనైనా మారాలి. మారి మన ఫ్యూచర్ తరాలకు మనం ఏమిస్తున్నాము? ఒక్కొక్కనికి ఒక్కొక్క ఒక్కొక్క సంఘం ఉంటుంది, ఇంటికి ఒక్కొక్క ఇంటికొక సంఘం ఉంటుంది, కులానికి ఒక సంఘం ఉంటుంది. ఎవ్వరికి చేత కాదు ఇట్లాంటివి మాట్లాడుతందుకు, ఓనికి చేత కాదు. ఈ దేశంలో ప్రజలందరూ ఎన్నుకోబడినటువంటి ఒక నాయకుడిని మీకు పూజ చేసే హక్కు లేదు అని చెప్పేసి వాడు అంటున్నాడంటే మీరు ఎక్కడ ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. వాడు పొద్దున్న లేస్తే శూద్రుడు పండించినటువంటి తిండి తింటాడు. వాడు శూద్రుడు శూద్రుడు ముట్టుకోవద్దు అంటాడు. వాడు శూద్రుడు పోయి గుళ్ళకి ముట్టుకోవద్దు అంటాడు. వీడు శూద్రుడు అంటాడు అంటాడు వాడు. వాళ్ళ వాళ్ళ ఆలోచనలను ఇప్పుడైనా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఇది గమనించుకోవాలి మీరు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.